TV999 news కి స్వాగతం. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇల్లందు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం, post office, Jagadamba centre, Autonagar మరియు పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య, మున్సిపల్ చైర్మన్ డీవీలు ముఖ్య అతిథులుగా హాజరై పతాకావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. బ్రిటిష్ పరిపాలన నుంచి దేశానికి విముక్తి కోసం జరిగిన అనేక పోరాటాల్లో ఎందరో దేశభక్తులు పాల్గొన్నారని, స్వాతంత్ర దినోత్సవం అనేది భారతదేశం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన అనేక మంది పోరాటాలను గౌరవించే బహుముఖ వేడుక అని, భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యంగా అవతరించిందని, న్యాయం, స్వేచ్ఛ సూత్రాల ఆవశ్యకతకు నొక్కి చెబుతూ ప్రజల చేత ప్రజల కోసం ప్రజల యొక్క ప్రభుత్వం ఏర్పాటుకి పునాది వేసిందని తెలిపారు. గత విజయాలను గుర్తు చేసుకుంటూ భవిష్యత్తు ఆకాంక్షల కోసం ప్రతి ఒక్క భారతీయుడు పోరాట యోధుల ఆశయాలను అనుగుణంగా నడుచుకోవాలని ఎమ్మెల్యే కోరారు. అదేవిధంగా స్వాతంత్ర దినోత్సవం రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 2 లక్షల రూపాయల రైతు మాఫీ, సీతారామ ప్రాజెక్టు పంపుసెట్ల ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించడం అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Dammalapati Venkateswarlu, vice chairman Jani, Patna మండల పార్టీ అధ్యక్షులు దొడ్డ డానియలు, పులి సైదులు, పట్టణ మహిళా అధ్యక్షురాలు గాలిపల్లి స్వరూప, ప్రధాన కార్యదర్శులు మహమ్మద్ జాఫర్, ఆర్ఎం కిరణ్, చిల్లా శ్రీనివాసరావు, గోపగాని రాజు, మాజీ యూత్ అధ్యక్షులు పర్రె శ్రీనివాస్, జిల్లా కాంగ్రెస్ నాయకులు కోరం లక్ష్మి, కోరం సురేందర్, కేకేసీ రాష్ట్ర వైస్ చైర్మన్ కాజా గౌస్ మొయినుద్దీన్, మాజీ పట్టణ అధ్యక్షులు జానీ, మాజీ వైస్ ఎంపీపీ మండల రాము, మాజీ సర్పంచ్లు, మహిళా కమిటీ, మాజీ ఎంపీటీసీలు, జిల్లా పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ వివిధ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా నియోజకవర్గ ప్రజలతో పాటు పట్టణ ప్రజలకు, జిల్లా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దేశంలో, ప్రపంచంలో కానీ దేశంలో కానీ నూతనంగా ఏర్పడినటువంటి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఏదైతే ఆనాడు మాట ఇచ్చారో సంక్షేమ పథకాలతో పాటు రైతు సోదరులందరూ కూడా ఒక రుణమాఫీ చేస్తారని చెప్పారు. మన ప్రీతమ నాయకులు పెద్దలు సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆనాడు ఇచ్చినటువంటి మాటలన్నీ కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టి మహిళలకు ఉచిత బస్సు, ఉచిత గ్యాస్తో పాటు ఆరోగ్యశ్రీ అన్ని కూడా మరి గెలిచిన వెంటనే ప్రవేశపెట్టిన గొప్ప ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి. అదే రోజు రైతు సోదరులందరూ కూడా ఆనాడు 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఒకే దఫాలో చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. మన మాట ఏడుస్తూ నెరవేర్చే ప్రయత్నం నెరవేరుస్తున్నారు ప్రభుత్వం. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి సీతారామ ప్రాజెక్టు నీళ్ళని ప్రజలందరూ కూడా ఇచ్చే విధంగా వారు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు పూర్తిపురం దగ్గర వారు ఇచ్చేటువంటి పంపవుతుని ప్రజలకి నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని ప్రజలతో ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకుంటా ఉన్నాం. అదే కాకుండా వైరంతర్య సభలో వారు ఇచ్చిన ఏదైతే మాట ఉందో రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ కార్యక్రమం కూడా ఈ రోజు మనం ప్రజలకు అందించే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. మిత్రులు, బాగా గుర్తుపెట్టుకోవాలి, సోదరులందరూ కూడా గత ప్రభుత్వం రుణమాఫీ పేరుతో 2 సార్లు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని వెళ్ళింది తప్ప ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమం ఇవ్వలే. తద్వారా ప్రజలకు కూడా విజ్ఞప్తి, రేషన్ కార్డుతో పాటు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని త్వరలో ప్రభుత్వం ప్రవేశపెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ అందరూ నమస్కారం, శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.